ఇక అమెరికాలో విదేశీ విద్యార్థులే టార్గెట్ గా మరోసారి ట్రంప్ కామెంట్స్ చేశారు. విదేశీ విద్యార్థులు అమెరికాలో సమస్యలు సృష్టిస్తున్నారన్నారు. హార్వర్డ్ యూనివర్సిటీతో పాటు ఇతర ఉన్నత విద్యా సంస్థల్లో విదేశీ విద్యార్థులపై పదిహేను శాతం పరిమితి విధిస్తామంటున్నారు. విదేశీ విద్యార్థుల కారణంగా స్థానిక అమెరికన్ విద్యార్థులు మెరుగైన విద్యను పొందలేకపోతున్నారన్నారు. దేశ వ్యతిరేక భావజాలానికి కొన్ని వర్సిటీలు కేంద్రంగా మారుతున్నాయన్నారు ట్రంప్. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రవణ్, నిన్నేమో మూడు రకాల వీసా స్లాట్స్ రద్దు చేయడం, ఈ రోజు యూనివర్సిటీల్లో యూనివర్సిటీలో చదువుకుంటున్న విద్యార్థులపై గుర్రుగా ఉన్న ట్రంప్, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గతంలో అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు, ఇప్పుడు అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు ఈ రెండు సార్లు కూడా ఒకటే సూత్రాన్ని ఎంచుకున్నారు. America first, make make America great again. అక్కడ స్థానికతను, సెంటిమెంట్ను బాగా వాడుకున్నారు. దానికి దాని అందుమూలంగానే మొదటిసారి ట్రంప్ అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దుందుడుకుగా చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుని, అంటే అన్యూజువల్గా డెసిషన్స్ తీసుకోవటము, అప్పటికప్పుడు డెసిషన్స్ తీసుకోవటం లాంటి సిచ్యువేషన్స్ మనం చూసాము. సో అదప్పుడు అమెరికన్ సెంటిమెంట్స్కు బాగా వర్కౌట్ అయింది. ఆ తర్వాత క్రమంలో మళ్ళీ ఓడిపోయారు. మళ్ళీ రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో కూడా మేక్ అమెరికా గ్రేట్ అనే అగైన్ అనే నినాదాన్ని అందుకోవడంతో మళ్ళోసారి డొనాల్డ్ ట్రంప్ను వాళ్ళు అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. సో ఇక్కడ విదేశీ విద్యార్థులపైన, విదేశీ విదేశీయులపైన ఎక్కువగా మానిటరింగ్ ఉంటుంది ట్రంప్ పరిపాలనలో చూసుకుంటే. స్టూడెంట్స్ భారతదేశం నుంచి స్టూడెంట్స్ ఎక్కువగా వెళుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళారు కేవలం చదువు కోసం మాత్రమే కాదు, అక్కడ ఉద్యోగం సంపాదించాలనేది, అక్కడ డాలర్లు సంపాదించడానికి వీసాలను, స్టూడెంట్ వీసాలు అనేది బేసిక్గా ఇది కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ మీద గట్టి నిఘా పెడుతున్నారు. స్టూడెంట్స్ వీసాలను ప్రస్తుతం వీసా ఇంటర్వ్యూలను హోల్డ్లో పెట్టిన నేపథ్యంలో స్టూడెంట్స్, ఇండియన్ స్టూడెంట్స్ మీద తీవ్రమైన ఒత్తిడి కనపడే పరిస్థితులు అయితే చాలా క్లియర్గా కనపడుతున్నాయి.
ఎస్ ఎస్ శ్రవణ్.